ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
బుట్టాయిగూడెం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 2025-26 విద్యా సంవత్సరం నుండి ఇంటర్మీడియట్ వృత్తి విద్యా కోర్సుగా computer science and engineering course ప్రారంభిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ కుసుమ తెలిపారు. కళాశాలలో ప్రిన్సిపల్ కుసుమ మాట్లాడుతూ, ఏజెన్సీ ప్రాంత విద్యార్థులు కంప్యూటర్ విద్య పట్ల ఆసక్తి చూపిస్తూ ఉండడంతో విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు పెంచే దిశగా ఈ విద్యా సంవత్సరం నుండి వృత్తి విద్య ఇంటర్ వొకేషనల్ కోర్స్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ప్రారంభిస్తున్నట్లు వివరించారు. ఈ కోర్సును పూర్తి చేసిన విద్యార్థులు ఎంసెట్ ద్వారా computer science, electronics, mechanical, IT తదితర ఇంజనీరింగ్ కోర్సుల్లో చేరవచ్చని చెప్పారు. అంతేకాకుండా బీఎస్సీ కంప్యూటర్స్, బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ మొదలైన ఉన్నత విద్యలను డిగ్రీ స్థాయిలో అభ్యసించవచ్చని తెలిపారు. కంప్యూటర్ సైన్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ పూర్తి చేసిన విద్యార్థులు నేరుగా junior programmer, computer operator, computer instructor మొదలగు ఉద్యోగాలను పొందే అవకాశం ఉందని చెప్పారు. కళాశాలలో ఇప్పటికే కంప్యూటర్ సైన్స్ అండ్ ఎలక్ట్రానిక్స్లో అడ్మిషన్స్ జరుగుతున్నట్లు తెలిపారు. ఏజెన్సీ ప్రాంత విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని ప్రిన్సిపల్ కుసుమ కోరారు. ఈ కార్యక్రమంలో కాలేజీ లెక్చరర్స్, స్టాఫ్ పాల్గొన్నారు.
నమస్తే అండి. I'm Kusuma, principal, government junior college, Buttayagudem. మా కాలేజ్లో ఇప్పటికీ జనరల్ కోర్సెస్ వచ్చి ఫోర్ గ్రూప్స్ ఉన్నాయండి: ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి. అలాగే వొకేషనల్కి సంబంధించి రెండు గ్రూప్స్ ఎంఎల్టీ అండ్ ఎంపీహెచ్డబ్ల్యూ ఉన్నాయి. అన్నిట్లో కూడా అడ్మిషన్స్ ఓపెన్ ఉన్నాయి for the academic year 2025-26. అడ్మిషన్స్కి మనకి లిమిట్ అంటూ లేదండి. మనకి పిల్లలు వచ్చిన దాన్ని బట్టి మనం ఎంతమంది పిల్లలనైనా జాయిన్ చేసుకోవచ్చు. అండ్ ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా బుట్టాయిగూడెం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అనేది ఏలూరు జిల్లాలోనే అతిపెద్ద గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. మన స్ట్రెంగ్త్ ప్రతి సంవత్సరం 500 దాటుతుంది. ముఖ్యంగా ముంపు జిల్లాల నుంచి మనకి పిల్లలు, ఎస్టీ పిల్లలు బాగా వస్తారు. అలాగే వాళ్ళు హాస్టల్స్లో ఉంటారు. ఇక్కడ మనకి ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది. అలాగే అమ్మాయిలకి, అబ్బాయిలకి ఇద్దరికి కూడా హాస్టల్ ఫెసిలిటీ ఉందండి. సో బయట నుంచి వచ్చే పిల్లలు, దూరం నుంచి వచ్చే పిల్లలకి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ల్యాబ్ ఫెసిలిటీస్ అన్నీ కంప్లీట్గా ఉపయోగంలో ఉన్నాయి. మొత్తం కంప్లీట్ ఫెసిలిటీస్ ఉన్నాయి.
మామూలుగా ప్రైవేట్ కాలేజెస్లో అయితే ఎప్పుడో సంవత్సరం ఎండ్లో, సెకండ్ ఇయర్ ఎండ్లో ప్రాక్టికల్స్ చేస్తారు. ఇక్కడ అలా కాకుండా మనకి ఫస్ట్ ఇయర్ నుంచి కూడా మనం ప్రాక్టికల్స్ సిలబస్లో ఒక భాగంగా కవర్ చేస్తూ ఉంటాం. మనకి లెక్చరర్స్ కూడా ఎంతో అనుభవవంతులైన ఎక్స్పీరియన్స్డ్ లెక్చరర్స్ ఉంటారు. సో లెక్చరర్స్కి కూడా లోటు లేదు. అలాగే కాలేజ్ వాతావరణం బాగుంటుంది. అన్ని రకాలైన ఫెసిలిటీస్, టాయిలెట్స్, అమ్మాయిలకు కూడా అన్ని రకాలైన సదుపాయాలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయము మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. మన కాలేజ్కి ఈ సంవత్సరం కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే వొకేషనల్ కోర్స్ అప్రూవ్ అయింది. దీని గురించి నెల రోజులకే అప్రూవ్ చేసినందుకు ప్రభుత్వానికి అలాగే మా సెక్రటరీ గారు, డివిఓ గారికి నేను రుణపడి ఉంటాను. ఈ కోర్స్లో 10th pass అయిన వాళ్ళ పిల్లలు ఎవరైనా అర్హులే. ఈ కోర్స్ చేసిన వాళ్ళు బీటెక్లో ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, ఇంజనీరింగ్లో కంప్యూటర్ కోర్స్ అలాగే ఎలక్ట్రానిక్స్ తీసుకోవచ్చు, లేదు బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ కంప్యూటర్స్ కూడా తీసుకోవచ్చు. ఇంకా చదవలేమనుకుంటే ఈ వొకేషనల్ కోర్స్ అర్హతతోనే సాఫ్ట్వేర్ కంపెనీస్లో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. సో నేను మీ అందరికీ అభ్యర్థించేది ఏంటంటే ఈ కోర్స్ గురించి మరింతగా ప్రజల్లోకి వెళ్తే కాలేజ్ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. అందరికీ ఇదే నా మనవి. Thank you.